హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Divya Mahendra. మా అత్తయ్య అయితే దివాళీ కోసం మా ఇంటికైతే వచ్చేసారనమాట. మా వారు వెళ్ళి మార్నింగ్ తీసుకొచ్చేసారు. ఎక్కడికంటే బస్ స్టాప్కి వెళ్ళి తీసుకొచ్చేసారు. ఇంటికి వచ్చే వస్తుంది, తనకి దారి తెలుసు, కానీ బ్యాగులు ఉన్నాయని చెప్పేసి వెళ్ళాడనమాట. వెళ్ళి తీసుకొచ్చేసాడు. సో ఇంకా మా ఇంట్లో మా కోసం మా అత్తయ్య ఏం తెచ్చారు ఏంటి అనేది అయితే ఇప్పుడు చూద్దాము. నా కోసం అయితే గోరింటాకు అయితే కంపల్సరీ అనమాట, ఎప్పుడు వచ్చినా తీసుకొస్తారు. అందులో ఇప్పుడు దివాళీ కాబట్టి కంపల్సరీ తీసుకొస్తారు. అలాగే ఎక్కడ ఎవరో ముందు రోజు రిసెప్షన్కి వెళ్ళిందంట, అక్కడ వాళ్ళు శారీ అయితే ఇచ్చారు, అవన్నీ తీసుకొచ్చింది. ఇంకా అవి తినకుండా అన్నీ తీసుకొచ్చింది. సో అవి కూడా కానిచ్చేసాము, ఒక పట్టు పట్టేసామన్నమాట. ఇంకా కొన్ని కొన్ని ప్రసాదాలు, అలాగే ఇంకా మాకు ఏమన్నా బట్టలు ఏమైనా తీసుకురావాల్సి ఉంటే ఇవన్నీ కూడా తీసుకొచ్చేసారు. సో నేను ఇంకా ఆగలేక మళ్ళీ టైం ఉండదని చెప్పేసి గోరింటాకునైతే మంచిగా పేస్ట్ చేసేసుకొని ఆ రోజు ఈవినింగే పెట్టుకోవడం జరిగిందనమాట. సో మా అత్తయ్య పెడతారు, నాకు ఎప్పుడు గోరింటాకు తెచ్చినా ఆవిడే పెడతారనమాట. సో అట్లా అట్లా అన్ అన్ని రెండు చేతులకి పెట్టేసింది, అలాగే రెండు కాళ్ళకి కూడా పెట్టేసింది. సో మా ఇంట్లో అయితే దివాళీ కోసము డెకరేషన్స్ అవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. చూసారా ఎంత చక్కగా పండిందో. సో ఈ వీడియోకైతే ఇంతే, బాయ్ బాయ్.